హాయ్ అండి అందరికీ. పూలదండలు నిజంగానండి ఎంత పెద్ద క్రేన్ ఉందోనండి పక్కన. అసలు అమ్మవారికి ఆ అలంకరణ కూడా అంత బాగా చేస్తారంటండి. ఇక్కడ ఉత్సవాలు అన్నవి కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి వేసే పూలదండ కూడా అంత పెద్ద క్రేన్తో వేస్తారండి. అసలు సాక్షాత్తు నిలువెత్తు రూపం. అక్కడ మనకి వచ్చిన భక్తులు చెప్తా ఉన్నారండి అమ్మవారి గురించి, అమ్మవారి స్టోరీ గురించి. మొత్తం ఈ భక్తులందరూ చెన్నై నుంచి వచ్చారండి. అసలను మనకి స్పెషల్గా ఈ అమ్మవారి దర్శనానికి టూర్ బస్సులు ఇవన్నీ ఉంటాయండి. అసలు ఎక్కడెక్కడి నుంచో అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండి ఈ అమ్మవారి టెంపుల్ దర్శనం అన్నది. చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే జస్ట్ అక్క ఒక 5 మినిట్స్ అక్క అనేసి తీసుకెళ్ళింది. నాకైతే చాలా సర్ప్రైజ్ అయ్యానండి. అసలు నిలువెత్తు రూపం అమ్మవారు. అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగుంటారు. అసలు అమ్మవారు విగ్రహం ఏంటి, అసలు అమ్మవారికి అలంకారం చేసేటప్పుడు పెద్ద పెద్ద క్రేన్ సహాయంతో అలంకారం అన్నది చేస్తారండి. ఆ అలంకారాన్ని చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవంటండి. కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది టెంపుల్ అంతానని. ఇంకా అంటే చుట్టూతా మనకి ఎవరైతే ఆహుతి అయిపోయారో ఆ జంటలు మొత్తం అమ్మవారితో సహా వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారితోటి ఆ చుట్టూతా, అలాగే అమ్మవారి విగ్రహం మధ్యలో ఉంటుంది. చుట్టూతా ఇంకా ఏయో కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి. ఇదేనండి ఈరోజు వీడియో. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారిని మీ అందరికీ చూపిస్తా ఇలా ఈరోజు దర్శన భాగ్యం కలిగినందుకు. మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. Like, share, don't forget subscribe. మన ఛానల్లో వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. దయచేసి అందరూ ఒక్కసారి మీరు కిచెన్ అయితే కిచెను, వ్లాగ్స్ అయితే వ్లాగ్స్, డెవోషనల్ అయితే డెవోషనల్, అన్నీ ఆల్ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you for watching.